గ్రామ సభల సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో అనర్హుల పేర్లు ఉన్నాయని పెద్దబండకు చెందిన యువకులు తెలిపారు. వాటిపై విచారణ చేసి రాజకీయాలకు అతీతంగా పారదర్శకంగా లబ్ధిదారులను ఎంపిక చేయాలని కోరారు. శుక్రవారం పెద్దబండకు చెందిన యువకులు మాజీ కౌన్సిలర్ ఎండి సలీంతో కలిసి మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 20వ వార్డు పెద్దబండలో గ్రామ సభల సందర్భంగా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపికలో అనర్హుల పేర్లు ఉన్నాయని, వాటిపై విచారణ చేసి రాజకీయాలకు అతీతంగా పారదర్శకంగా లబ్ధిదారులను ఎంపిక చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గట్టిగోర్ల మధు, సుంకరబోయిన శివ, పత్తుల శ్రీకాంత్, పొలం సతీష్, చింతల శ్రీకాంత్, పాక నరేష్, పాదూరి మహేందర్ రెడ్డి, మధుసూదన్, గట్టిగోర్ల మనోజ్ తదితరులు పాల్గొన్నారు.
వార్డు సభల్లో ఏదైతే ఇందిరమ్మ ఇళ్ళ జాబితా రిలీజ్ చేశారో అందులో ఉన్న లబ్ధిదారులందరూ అందరికీ 95% మందికి అందరికీ సొంత ఇల్లులు, సొంత ప్లాట్లు ఉన్న వాళ్ళే ఉన్నారు. మిగతా 5% మంది మాత్రమే పేదవాళ్ళు ఉన్నారు. ఇది మరి సర్వే చేసిన అధికారుల నిర్లక్ష్యమో మరి లేకుంటే ప్రజాప్రతినిధుల పక్షపాతమో తెలియదు. దీనివల్ల అనేక నిరుపేదలు మోసపోతున్నారు. అలాగే వాళ్ళకు చాలా అన్యాయం జరుగుతుంది. కావున తక్షణమే మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించి దీన్ని ఈ ఇళ్ల సర్వే రీఎంక్వైరీ చేయించి అలాగే అర్హులందరికీ ఇళ్లను అందించేలా కోరుకుంటాం.